యానం కురసాంపేట గ్రామంలో వర్షం వాటర్ వల్ల కొంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్కి తెలియజేయడం జరిగింది. వెంటనే స్పందించి అక్కడికి వెళ్లి అక్కడ జరుగుతున్న విషయాన్ని తెలుసుకుని దాన్ని తక్షణమే ఆర్ఏఓ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. అలాగే యానాం ఉన్న సమస్యల కోసం యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధని దినేష్కి తెలియజేసినట్లయితే వెంటనే దాన్ని సానుకూలంగా స్పందించి దానిపై కృషి చేయడానికి, పోరాటం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నానని తెలియజేశారు. యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధని దినేష్.
కలుపుతాం కాదు, మీరు అక్కడ కలిపేసి మీరు వేసి పోతున్నారు. ఇక్కడ నీరు వెళ్తలేదు. ఇక్కడ బోల్డ్ అడ్డడిపోయి మీ పున్ను ఉండి ఇక్కడ కలిపి డొక్కంతా తీస్తే అప్పుడు నీళ్ళు లాక్కుంటారు.
అవునండి, ఇక్కడ నుంచి కదుపుకుంటారు మరి.
అది నేను ఎప్పటి నుంచో ఎంతమందికి కృష్ణారావు గారు చెప్పాను, మన ఈ బాబు చెప్పాను, మీరు ఇక్కడ కప్పటం కాదు బాబయ్య, ఇక్కడ చెయ్యండి అని ఎన్నిసార్లు బతులాడాను. ఊదు కుర్రోళ్ళకి కూడా బతులాడాను.
సరే, ఇప్పుడు ఒకసారి ఆరో దగ్గరికి వెళ్ళి ఆరో ఒకసారి మాట్లాడి దీన్ని పూర్తిగా ఏంటనేది ప్లాన్ చేద్దాం. ఖచ్చితంగా నేను చెప్తాను దీని మీద.
ఎప్పుడు చూసా ఇగో ఈ నెల అయిపోతుంది, ఆ నెల అయిపోతుంది అంటున్నారే కానీ వంతెనాలు బాబు ముసలి ఇంటికి అన్నీ వచ్చేస్తున్నాయి కానీ వంతెన పడతలేదు.
ఆ కల్వరి శాంక్షన్ అయిపోయిందని చెప్పి 4 సంవత్సరాలు
ఊరికి ముందు నేను ఎక్కుతున్నాను రోడ్డు మీదకి.
ఈ కారణం అందులో చెప్పు.
ఇగో చెప్తున్నాను కదా, ఇందులో దిగడేట్రా నేనా?
అది మా మీద
ఇది పోలేరా? ఎదరకరా ఎదరకరా
ఎలా వచ్చేస్తుందండి
10 మందికి వెళ్తుంది వీడియో. అది కొంచెం ఎదరికెళ్ళారు, ఎంత చాలా పైకి
ఎదరకరా ఎదరకరా. పోలేమ్మా. సరే సరే, ఇప్పుడు ఆర్ఏ గారికి వెళ్తున్నాం, మాకు ఆవిడ కూడా వస్తుంది.
ఎంతమంది
ఆర్ఏ దగ్గరికి వెళ్ళి మాట్లాడేసి వస్తాం.
మీరు ఇక్కడ కదపండి బాబు, అయ్యో అంచమట వచ్చి ఆ మున్సిపాలిటీ వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ కదపండి, మీకు పుణ్యం ఉంటుంది.
నేను మాట్లాడతాను, ఇప్పుడే మాట్లాడతాను ఒకసారి.
మాకేమి చేయదు, మీరు అక్కడ కలిపితే మాకు లాభం లేదు.
నేను ఇప్పుడే మాట్లాడతాను తల్లి.
అక్కడ లాగుతున్నారు రైటే కాదంటే పొక్కలేతో లాగుతున్నారు, మళ్ళీ మట్టి అంతా అందులో కూకుంటుంది. ఇంక ఇదే వెళ్తుందండి వాళ్ళకే 15 రోజులు.
అయ్యి బాబు, ఇన్ని రోజుల నుంచి ఇలా ఉంటే ఎలా వదిలేసేది?
ఎక్కువ ఉంటుంది ఇక్కడ నీరు ఎక్కువ ఉంటుంది.
కుర్రోళ్ళు చెప్తున్నాను చూడండి,
అమ్మ, ఒక 2 రోజులు రాజీనామా చేస్తే అప్పుడే పెద్ద పెద్ద డిపార్ట్మెంట్
అగో మణికట్ట కట్ట నేను పట్టిస్తున్నాను.
ఇక్కడ మోటార్ తోడేస్తారు, ఇక్కడ పట్టించుకోరు.
కాదేటి కదా. ఇప్పుడు కనుక ఏదన్నా సాయంత్రం లోపల స్పందించకపోతే రేపు పొద్దున తీసుకుపోతాం అక్కడ ఆర్ఏ ఆఫీస్ దగ్గర. రా చెప్తాను. సెకండ్ రన్ అవుతుందా? యానం ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే యానంలో ఏదో ఇక్కడ గోదావరిలో ఉన్నట్టుంది ప్లేస్ మీకు చూస్తున్నారు. ఇది ఒక్క ఇల్లే కాదండి, చూసినట్లయితే ఈ చివరి నుంచి చివరి వరకు కూడా గోదావరిలో ఉన్నట్టుంది. ఏదైతే మనం కురసాంపేటలో చూస్తున్నామో, కురసాంపేట ఏడుగుట్టు ఆనుకున్నటువంటి లెఫ్ట్లో దర్యాల తిప్పకి వెళ్తున్నప్పుడు లెఫ్ట్లో ఏ ఏ ఇల్లులు ఉన్నాయో ఆ ఇల్లులు అన్నీ కూడా బ్యాక్ సైడ్ డ్రైనేజ్ అనేది ఉన్నది. ఇది ఎప్పటి నుంచో డ్రైనేజ్ అనేది ఉంది. దీంట్లో చెత్త వేసి కొంతమంది అధికారులు లేదంటే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ యూజ్ చేసుకుని ఇల్లులు అడ్డంగా కట్టేయడం వల్ల ఏమైందంటే వాటర్ అనేది గోదావరిలోకి వెళ్లకుండా ఆగిపోవడం జరుగుతుంది. వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలంలో ఇలా ఇంట్లోకి వాటర్ వచ్చేసి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వీళ్ళు ఫేస్ చేస్తున్నారు. వీళ్ళు ఎప్పుడో పూర్వం నుంచి ఇల్లు కట్టుకున్న వ్యక్తులు ఈ రోజు దీన్ని హైట్ లాగాలంటే హైట్ లాగవి, ఇవి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద స్పందించి తగిన చర్యలు తీసుకుని ఏదైతే వెనకాల బ్యాక్ సైడ్ డ్రైనేజ్ అది ఏదైతే ఉందో ఖచ్చితంగా డ్రైనేజ్ క్లీన్ చేయాలి. క్లీన్ చేయకపోతే ఖచ్చితంగా ఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే పేద ప్రజలకు ఎవరికి ఇబ్బంది పడినా సరే చేయాల్సిన పూర్తి బాధ్యత ప్రభుత్వానికి ఉంది, ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఇలాంటి విషయాల మీద లోకల్ ఎమ్మెల్యే అయినా లేకపోతే విధంగా చేస్తారనేది మీరు ఒకసారి ఆలోచించాలి. వీళ్ళకి అట్లీస్ట్ బాత్రూమ్స్ వెళ్ళడానికి కూడా వాటర్ వచ్చేసి లోపల భయంకరమైన వాటర్ ఉంది.
చూపించండి, అది కూడా
ఎటువంటి చాలా చాలా పరిస్థితులు ఉన్నాయి వీళ్ళకి.
చూపించండి.
వీళ్ళు బయటకు వస్తే ఇంట్లోకి వెళ్తే బయటకు వెళ్ళారు, బయటకు వస్తే ఇంట్లోకి వెళ్ళని పరిస్థితి ఉంది. ఈ లోపల మీరు చూసినట్లయితే పక్కనేమో ఒక తోట అయ్యి ఉన్నాయి, పాములు అవి వచ్చేస్తున్నాయండి, రకరకాల పురుగులు లోపలికి వచ్చేస్తున్నాయండి. మనస్ఫూర్తిగా పడుకుని లేకపోతున్నాం అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. ఇలా చెప్పే ఒక అమ్మే కాదు, చాలా మంది ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారు. దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి దీని మీద చర్యలు తీసుకుని ఎన్ఎంఆర్లు పెడతారా, లేదంటే జేసీబీని పెడతారా, లేదంటే ఎవరికైనా కాంట్రాక్ట్కి ఇస్తారా, దీని మీద పూర్తిగా శాశ్వతంగా పరిష్కారం కావాలి. లేదంటే దీని మీద ఖచ్చితంగా మేము పోరాడతాం. మేము ఇదే కాదు, ఖచ్చితంగా చెప్తున్నాను, ఏదైతే అక్కడ తూము ఉందో ఆ తూము దగ్గర నుంచి వెళ్ళే ఏదైతే డ్రైనేజ్ ఉందో క్లియర్గా క్లీన్ చేస్తేనే ఇది అవుతుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. అలాగే మనకు చెప్పారు దొమ్మిడిపేట డ్రైనేజ్ కూడా ఉంది, అది కూడా చేయమని చెప్పేసి అని అడుగుతున్నారు. ప్రభుత్వం ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా చేయకపోతే ఇది చాలా నిర్లక్ష్యం అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దీని మీద ఎవరు స్పందిస్తారనేది ప్రభుత్వం స్పందిస్తారా, లేదంటే లోకల్ ఎమ్మెల్యే స్పందిస్తారా, లేదంటే Mallidi Krishna Rao గారు సీఎంకి అది ఢిల్లీ ప్రజాప్రతినిధి స్పందిస్తారా అనేది ఖచ్చితంగా స్పందించకపోతే ఇక్కడ ఉన్న యువతతో, ఇక్కడ ఉన్న మహిళలతో, ఇక్కడ ఉన్న ఇల్లులు ఎవరైతే ఉన్నారో మేము ధర్నా కూర్చోడానికి కూడా రెడీగా ఉన్నామని చెప్తున్నాను. చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు మేము ఇక్కడ కూర్చుని చూస్తుంటే చాలా స్మెల్ వస్తుంది, వాటర్, దోమలు, ఇన్ని ఇబ్బందులు పడుతూ ఇంట్లో ఉన్నారంటే మనం ఎలా పడుకుంటున్నాం మనం లోపల అనేది ఒకసారి ఆలోచించాలని చెప్పి ప్రతి ప్రభుత్వ అధికారులకి అలాగే ప్రజా నాయకులు కూడా నేను ప్రతి ఒక్కరికి చెప్తాను. దీని మీద స్పందించకపోతే మేము ధర్నా ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అది వంతుని సెలక్షన్ తెలుసు,
ఒకసారి ఇటు చూడు బాబు, ఇటు చూడు, ఇలా
ఇలా తీసుకుంటాం వీడియో బంద్
అది వంతుని సెలక్షన్ అయిపోయిందన్నారు.
నేను కూడా మాట్లాడతాను. పోయిన సంవత్సరం ఏడిఎం గారితో మాట్లాడాను నేను.
సార్, వీడియో.
పోయిన సంవత్సరం ఏడిఎం గారితో మాట్లాడితే తచ్చనని ఎమ్మెల్యే గారు ఇద్దరు ఖచ్చితంగా వచ్చారు.
అది వంతుని సెలక్షన్ అయిపోయిందన్నారు.
వచ్చి ఈ సంవత్సరానికి మీరు చేసేస్తామని మాట ఇచ్చారు కూడా. మాట ఇచ్చారు. ఆ మాట ఏం కూడా ప్రయోజనం అవ్వలేదు. ఆ మాట కూడా పోయిన సంవత్సరం గడిచిపోయింది. ఈ సంవత్సరం ఇదిగో మళ్ళీ సంవత్సరం వర్షాలు వచ్చిన కానీ మాకు ఇదే ప్రాబ్లం. ప్రతి సంవత్సరం మాకు ఇదే ప్రాబ్లం. మీరు ప్రతి దానికి రావడానికి వస్తున్నారు. నేను మొన్నసారి మినిస్టర్ గారిని కూడా నేను అడిగాను, ఏమంటే ఇదిగో మేము అప్పుడే మునిగిపోయామంటే సరేలేమ్మ నేను ఫోన్ చేస్తున్నానని ఫోన్ చేశారు. కానీ ఇప్పటికి ఎవ్వరు కూడా మా అంక చూడలేదు.